కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలంలో ఐక్య మహాసంఘం ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన అగ్నికుల క్షత్రియ జాతిపిత పొన్నమండ లక్ష్మణ స్వామి వర్మ, విద్యాదాత మల్లాడి సత్యలింగ నాయకర్ విగ్రహాలకు ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు చేతుల మీదుగా కొబ్బరికాయ కొట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో విగ్రహ స్థలదాత బొడ్డి సత్యనారాయణ, వైదాడి నూకరాజు, దండుప్రోలు నాగబాబు, వాడ్రేవు వీరబాబు, పొన్నాడ బాబీ, బొమ్మిడి శేఖర్, బర్రె లక్ష్మీ నరసింహస్వామి, వైదాడి శ్రీను, రేవు వాసు తదితరులు పాల్గొన్నారు.
కోరంగి గ్రామం సంబంధించిన బొడ్డు సత్యనారాయణ గారి స్థలంలో పొన్నమండ లక్ష్మణ స్వామి గారు కాంస్య విగ్రహాన్ని, అలాగే మల్లాడి సత్యలింగ నాయకర్ గారు వారి కాంస్య విగ్రహానికి ఈరోజు ఈ స్థలానికి వచ్చిన సందర్భంగా వారు వారి విగ్రహాలు ఇక్కడ అడుగుపెట్టిన వెంటనే వారికి ఒక కొబ్బరికాయ కొట్టి కమిటీ మెంబర్సు మేము అందరూ కలిసి ఆ, ఒక కొబ్బరికాయ కొట్టి అక్కడ ఇక్కడ ఈ స్థలంలో పెట్టాలన్న ఉద్దేశంతో నన్ను పిలిచారు. దానికి ఇక్కడ ఉన్న కమిటీ మెంబర్స్, ముఖ్యంగా స్థలదాత బొడ్డు సత్యనారాయణ గారు, ఆ, అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. రాబోయే త్వరలోనే ఈ పక్కన నిర్మిస్తున్న ఆ బిల్డింగ్ లో అందరి సమక్షంలో అగ్నికుల క్షత్రియులు, అలాగే మిగిలిన మత్స్యకారులకు సంబంధించిన ఇతర కులస్తులు కూడా, వారితో పాటు ఇతర కులస్తులు కూడా ఈ కార్యక్రమంలో ఇటు పొన్నమండ లక్ష్మణ స్వామి గారి సేవలు, అలాగే మల్లాడి సత్యలింగ నాయకర్ గారి ద్వారాగా ఆ విద్య విషయంలో వరకు అనేక సందర్భాల్లో వారు పొందిన ఆ సహాయానికి తోటి ఆ కమిటీలను కూడా పిలిచి ఆ ఫంక్షన్ అంతా కూడా గ్రాండ్ గా చేసే విధంగా అందరూ కూడా ఆ కార్యక్రమానికి ఆ తలపెడతారు. ఆ కార్యక్రమం విజయవంతం చేస్తారు.
పుదుచ్చేరి అధికార ప్రతినిధి మల్లాడి కృష్ణ కృష్ణ గారికి ఈ కార్యక్రమానికి ఈ విగ్రహాలు ఇక్కడ ఫస్ట్ వచ్చి ఈ స్థలాన్ని సత్యనారాయణ ఈ స్థలం బాగుంది, ఈ స్థలాన్ని విగ్రహాలు ఇస్తున్నందుకు నేను చాలా సంతోషపడుతున్నానని చెప్పేసి మొట్టమొదట ఆ మహానీయుడి చేత కృష్ణారావు గారి చేత ఎడి కీర్తింపబడినటువంటి ఆనందాన్ని ఈ రోజు కూడా నేను మర్చిపోతలేదు. అలాగే సార్ మొన్న మీటింగ్ అయితే వచ్చి సత్యనారాయణ స్థలమే కాదు ఈ బిల్డింగ్ కూడా నువ్వే కట్టించే అని చెప్పేసి చెప్పిన తర్వాత దాన్ని ఇంకా ఆనందం పొందాను నేను, ఇంకా ఆనందం మరింత ఆనందం పొందాను. ఆ ఆయన ఈ రోజుని విగ్రహాలు ఇక్కడ రావటం, ఆయన చేతుల మీదుగా కొబ్బరికాయ కొట్టి ఆ ముసుగు తీయడం జరిగింది. ఈ తొందరలోనే ఆయన ఆశీస్సులతో ఆయన అండదండలతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుగుతాయని చెప్పేసి ఆశిస్తూ అన్ని విధాల సహకార సంఘ సహకారాలు ఆయన ఈ సంఘానికి ఇస్తారని చెప్పి ఆశిస్తూ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ఈ సంఘం తరపున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
గారు గురువు గారు ధన్యవాదములండి. అలాగే మాకు గౌరవ అధ్యక్షులుగా ఉన్న, అలాగే స్థలదాత, బిల్డింగ్ నిర్మాణం చేసినటువంటి మా గురువు గారు బుడదర్శనాన్ని గారికి, ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారాలండి. మేము చాలా ఆశయంతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించాము. అగ్నికుల క్షేత్ర ఐక్య మహాసంఘం ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాని రెండు వేల పదిహేడులో మేము సంఘాన్ని పెట్టామండి. సంఘాన్ని పెట్టిన తర్వాత మేము ప్రతి కార్యక్రమాన్ని కూడా ఎదురు తీసుకెళ్ళడము, అలాగే ఆ మహనీయుడు మన పొన్నమండ లక్ష్మణ గారు జాతి కోసం ఎనలేని కీర్తి తీసుకొచ్చిన మహనీయుడని ప్రతి గ్రామాన్ని కూడా మేము త- విషయాన్ని ఎదురు తీసుకెళ్ళామండి. అలాగే విద్యాదాత మల్లాడి సత్యలింగనాయకర్ గొప్ప దాత, విద్యాదాత, ఆ మహాదాత కోసము ఎనలేని కీర్తులు ప్రతిష్టలు పెరగాలనే ఉద్దేశంతో మేము ఆ మహనీయులు నిలువెత్తు కాంస్య విగ్రహాలు పెట్టాలని ఒక గొప్ప సంకల్పంతో మేము ముందుకు అడుగులేసాము. అలాగే ప్రతి ఒక్కరు దాతలు కూడా ప్రతి ఒక్కరు ముందుకొచ్చి ఈ విగ్రహాలకి చాలా సహకరించారండి. చాలా సంతోషం. ఈ సహకారం ఎనలేని, ఆ, మర్చిపోలేని ఘట్టం సార్ ఇది. అలాగే మా గురువు గారు కూడా ఎంతో సహకరించారు, మా ముందు నడిపించారు. గురువు గారు కూడా వచ్చి సైట్ చూసి, అయ్యో మంచి సైట్, వై జంక్షన్ ఇది, ఈ జంక్షన్ లో మంచి నెంబర్ వన్ ప్లేస్ అని కూడా గురువు గారి సమక్షంలోనే ఈ కార్యక్రమం జరుగుతుందండి. చాలా సంతోషంగా ఉంది ఈ రోజు అయితే. గురువు గారు కూడా ఈ సంఘానికే మేము ఈ సంఘానికి ఇస్తాము అని గురువు గారు కూడా మాకు మాట్లాడడం మాట్లాడ మన బుడదర్శన గురువు గారు కూడా సంఘానికి రాసిస్తానని ఎంతో గర్వంగా చెప్పారండి. చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమం త్వరలో మన గురువు గారు నిర్ణయిస్తారు, ఏ రోజు పెట్టాలి, ఎలా పెట్టాలి. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరిని కూడా పిలిచి నిజంగా కొన్ని వేల మందితో ఈ కార్యక్రమం త్వరలో జరుగుతుందండి.